ఫైర్ ఆఫీస్ సెంటర్కి వచ్చేసారు మన ఫైర్ ఆఫీస్ సెంటర్లో సార్ని అక్కడ చాలా మంది కూడా తమ హర్షద్వాణాలు తెలుపు స్వాగతం పలికారు అక్కడి నుంచి రోడ్ షో స్టార్ట్ అయింది ఫైర్ ఆఫీస్ కానిచ్చి అందరూ ఒక్కసారి జై చంద్రబాబు జై చంద్రబాబు జై నిమల జై నిమల జై పవన్ కళ్యాణ్ జై మోడీ జై పవన్ కళ్యాణ్ జై నిమల ఒరే బాబురే ఒరే బాబు కొద్దిగా ఎలా వచ్చాయండి అమ్మా ఆ పైనది ఒరే బాబు నా మాట్లాడినారా బాబు ఆ స్పష్ట శ్రేకులవి అర్థం చేసుకోండి ఒకసారి ఎందుకు చెప్పాను దయొచ్చి అందరు దాని మీద కదా దొడినది కొద్దిగా వెనక్కి వెళ్ళండి ఎవరికి రావద్దు దాన్ని టచ్ అయ్యకండి చెప్తున్నా అక్కడ టచ్ అయ్యకండి అక్కడ ఎవరికైనా దూరంగా ఉండండి దాంట్లో పవర్ సప్లై ఉంది ఎందుకు చెప్తున్నాను ఒకటి రెండు సార్లు చెప్తున్నాను బాబు మహిళలు కొద్దిగా ఫ్రీ వదిలేండి బాబు కొద్దిగా కొద్ది మగవాళ్ళు కొద్దిగా వెనక్కి సద్దుకోండి వెనక్కి ఉంది కదా అలా గెస్ట్ హౌస్లోకి ఎలాగ దారి చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా మీకు కనబడతాడు దాండి అది అది ఎక్కకూడదమ్మా అలా నా మాట అసలు ఇంత మాట బాబు దిగండమ్మా బాబు ఒకసారి అర్థం చేసుకోండి అయ్యా ఆ పైనుంచి దిగిపోయా ఇటు వచ్చేయండి అది గుడి అయ్యా దయవుంచి బాబు కింద దిగిపోండి అమ్మ నా మాటనండి లైటింగ్ అది లైటింగ్ ఉంచి బస్సు అందరూ దిగిపోయే కదా కాక ఒకసారి వికెట్ గా పెడతాం వచ్చే టైంకి రోడ్ షో

సార్ వస్తారని చెప్తాను ఎండ్రేట్ మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుని తమ్ముడు ఎవరిని తీసుకొస్తారు సార్ వచ్చిన తర్వాత తీసుకోండి చెప్తే నేను கல்சி அக்கடா லப்போ பெடுத்தோம் பிடிக்கும் பெட்டோம் லப்பா வெள்ளா பஸ் சாடா பதி மந்திரி நாலு வந்து சில மாட்ட மாட்டாங்க రాష్ట్ర కుమం నిత్యం సమలం కన తన మంగళ నాయకురా చరితల నాయకురాపాలించర స్వాతి కూడా సమయము తెలియని సేవ్యాంధ్రకు ప్రజతిని చూ ప్రాధ కు పైతాడా

रास I'm